ఇటీవల తిహార్ జైలు నుంచి విడుదలై బయటకు వచ్చిన MLC కల్వకుంట్ల కవిత కొత్తగా బీసీ రాగం ఎంచుకున్నారు. జాగృతిని జాగరణపరిచి నేతలతో వరుస భేటీలు నిర్వహిస్తున్నారు. బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలని కోరుతూ ఆమె ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. ఈ క్రమంలో కవిత బీసీల గురించి మాట్లాడడంపై కాంగ్రెస్ పార్టీ మహిళా finance corporation chairman Bandru Shobharani మాట్లాడుతూ తీవ్రంగా మండిపడ్డారు. బీసీల గురించి కవిత మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందని, 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో మీరు ఏం చేశారని ప్రశ్నించారు.
ఈరోజు బీసీ నినాదం మీద కవిత చేస్తున్నటువంటి ధర్నా ఏదైతే ఇందిరా పార్క్ దగ్గర వాళ్ళ ధర్నా కార్యక్రమం తలపెట్టారో నిజంగా చాలా హాస్యాస్పదం. ఎందుకనంటే అసలు కవితకి ఏం హక్కు ఉంది బీసీల గురించి మాట్లాడతాను? 10 సంవత్సరాలు మీరు అధికారంలో ఉండి బీసీలకి ఏమైనా న్యాయం చేసిరా మీరు ఆలోచన చేయండి. మేము ఇప్పటికి కూడా అడుగుతా ఉన్నాం, నిజంగా కవితమ్మ గారు నీకు చిత్తశుద్ధి ఉంటే, బీసీల మీద ప్రేమ ఉంటే ఫస్ట్ మీ పార్టీ అధ్యక్షుడిగా బీసీని నియమించండి. మా పార్టీ అధికారంలోకి వస్తే ఒక బీసీని ముఖ్యమంత్రిని చేస్తామని ప్రకటించండి. ఆ రెండు చేసిన తర్వాత నువ్వు ధర్నా చేయి. ఎందుకంటే 10 సంవత్సరాల కాలంలో మీరు దళిత ముఖ్యమంత్రి అని చెప్పేసి దళితులకు మోసం చేసిర్రు, అన్ని వర్గాలను మోసం చేసిర్రు, బీసీలను మోసం చేసిర్రు. ఇవాళ మళ్ళీ కొత్త నినాదం పట్టుకొని నువ్వు ధర్నా చేస్తా ఉన్నావు. ఇది కరెక్ట్ కాదు. ఎవ్వరు కూడా మిమ్మల్ని నమ్మరు గాక నమ్మరు ఈ రాష్ట్రంలో. నీకు లిక్కరు కేసులో నువ్వు అరెస్ట్ అయినప్పుడే ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజల యొక్క మనోభావాల్ని దెబ్బతీసే విధంగా నువ్వు చేసినటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో అది ప్రజలందరూ కూడా తలదించుకునే విధంగా ఉంది. ఇవాళ మళ్ళీ అప్పుడు 33% మహిళలకు రిజర్వేషన్ అని చెప్పేసి ఒక నాటకం ఆడినావు. ఇవాళ మళ్ళీ కొత్తగా బీసీలు అని చెప్పేసి నాటకం ఆడుతున్నావు. అంటే తెలంగాణ రాష్ట్రంలో బీసీల గురించి మీ పార్టీలో బీసీల గురించి మాట్లాడుకోవడానికి ఒక బీసీ నాయకుడు లేడా? ఎందుకు వాళ్ళని అంటే వాళ్ళ హక్కులు కూడా మీరే హరిస్తారా? బీసీల గురించి మాట్లాడేతనికి కూడా నోరు మూయించేసి ఇవాళ మీరే ఆ నినాదాన్ని పట్టుకొని చేస్తా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి పూర్తిగా చిత్తశుద్ధి ఉంది. కాంగ్రెస్ పార్టీ ఒక రాష్ట్రానికి బీసీని అధ్యక్షునిగా చేసింది మహేష్ కుమార్ గౌడ్ను. ఇవాళ మా పార్టీలో బీసీలకు ఒక పెద్దపీట వేస్తా ఉన్నాం. అంతేగాని మీలాగా కాదు. అనవసరమైనటువంటి నాటకాలు బంద్ చేసి మీరు ప్రజలకు చేసినటువంటి 10 సంవత్సరాల కాలంలో మేము బీసీలకు ఏమి చేయలేకపోయినామని చెప్పేసి క్షమాపణ కోరమని చెప్పేసి కోరుతా ఉన్నాను. నువ్వు ఇలా చేస్తున్నావు ధర్నా, ఆ ధర్నా చౌకును కూడా బంద్ చేసినటువంటి ఘన చరిత్ర మీదే. ఆ ధర్నా చౌకును ప్రజాస్వామిక హక్కుల్ని పూర్తిగా కాలరాసినటువంటి పార్టీ మీది. ఇవాళ నువ్వు కూర్చుంటున్నావే ధర్నా చౌకు ఎవరు ఓపెన్ చేశారు? అది కాంగ్రెస్ పార్టీ. వాళ్ళ ప్రజాస్వామిక హక్కుల్ని ప్రజాస్వామ్యబద్ధంగా ఎవరైనా అక్కడ ధర్నాలు చేసుకోదలుచుకుంటే చేసుకోవచ్చు అని చెప్పేసి మొట్టమొదటిసారిగా అధికారంలోకి రాగానే ఫస్ట్ అక్కడ ధర్నా చౌక్ను ఓపెన్ చేశాము, ఫ్రీగా వదిలేసాం. ఇవాళ దాన్ని కూడా బంద్ చేసినటువంటి ఘన చరిత్ర మీది కదా. అందుకనే ఎట్లాగో మీ నాయన అసెంబ్లీకి రాడు, ప్రజల్లోకి రాడు, ప్రతిపక్షంలో ఉండి ఫామ్ హౌస్ లో ఉంటా అని చెప్పేసి స్పష్టంగా చెప్తా ఉన్నారు. నిన్నగాక మొన్న మీ అన్న కూడా చెప్పినాడు, మేము ప్రజలు తీర్పు ఇవ్వలేదు కాబట్టి మేము ఫామ్ హౌస్ కే పరిమితమే అని చెప్పి మాట్లాడినారు. కాబట్టి ఇప్పటికైనా వాలంటరీ రిటైర్మెంట్ గా మీ నాన్న తీసేసి మీరే ఒక బీసీ అధ్యక్షును తెలంగాణ రాష్ట్ర సమితికి బీసీ అధ్యక్షుని నియమించాలని చెప్పేసి సూచనిస్తా ఉన్నాను.